చంద్రబాబు మాటలకు అర్థాలే వేరని ఆయన చెప్పేదొకటి చేసేదొకటి అంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబాటి రాంబాబు ఎదేవా చేశారు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఓటుకు కోట్లు కేసులో అడ్డంగా దొరికిపోయాడు ఆయన నిజాతి పరుడని చెప్పుకుంటాడంటూ సెటర్ వేశారు ఆరు నెలల్లో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు చంద్రబాబు విశ్వాస ఘాతకుడు అబద్ధాలు చెప్పడంతో దిట్ట అభివృద్ధిని పాటించుకోకుండా ఆరు మాసాలుగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు పేటి కుటుంబంపై కక్ష సాధింపు చర్యలకు దిగారు మీ కక్ష సాధింపు చర్యలకు భయపడం అధికారం కోసం చంద్రబాబు ఎంతకైనా దిగజారుతారు అని అంబాటి దుయ్యబడ్డారు సినిమాలో కూడా ఖుషి అని కూడా దానిలో పెట్టినట్టున్నారు ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అర్ధాలే వేరులే అని ఇప్పుడు అనిపిస్తుంది నాకు బాబు గారి మాటలకు అర్థాలే వేరులే అర్థాలే వేరులే అవునంటే కాదనిలే కాదంటే అవుననిలే చక్కగా సూట్ అయిపోద్ది దీనికి చంద్రబాబు నాయుడు గారికి కక్ష లేదు అంటే కక్ష ఉంది అని అర్థం చంద్రబాబు నాయుడు గారు నేను నిప్పు లాంటి మనిషిని అన్నాడు అనుకోండి ఆయన పెద్ద తుప్పు లాంటి మనిషి అని అర్థం నేను అసలు తప్పే చెయ్యను అన్నాడంటే నిత్యం తప్పులు చేస్తాడని అర్థం నాంత విశ్వసనీయత కలిగిన రాజకీయవేత్త ఈ దేశంలో లేడు అంటే అంత విశ్వాసఘాతకుడు ఈ రాజకీయాల్లో ఈ దేశంలో ఎవ్వడు లేడు అని అర్థం నేను అందరినీ విశ్వసిస్తాను అంటే ఎవరిని నిశ్వసించను అని అర్థం నేను అక్రమాలు చెయ్యను అన్నాడా రోజు అక్రమాలు చేస్తాడని అర్థం నేను ఇదంతా ఎందుకు మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రం అయిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత హైదరాబాద్లో ఒక ఎమ్మెల్సీని కొనడం కోసం డబ్బులు సరఫరా చేస్తూ లైవ్లో దొరికిపోయాడు అవునా నేను కల్పించాను అనేది అదే మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ కేసులో అంత లైవ్లో దొరికిపోయినా కూడా నా అంత నిజాయితీ పరుడు ఎవరో లేరు నమ్మని అంటాడు ఈ పత్రికలేమో అసలు చంద్రబాబు నాయుడు గారు అంత నిజాయితీ పౌరులు ఎవరు లేరండి ఈ భారత రాజకీయాల్లో ఆయనంత స్వచ్ఛమైనటువంటి రాజకీయ నాయకుడు ఎవరు లేరు అని చెప్తాడు మనం నమ్మాలి అంత పెద్దగా లైవ్లో దొరికిపోయినా కూడా మహానుభావుడు బలి మేనేజ్ చేసుకుంటాడులే చక్కగా వ్యవస్థలను మేనేజ్ చేసుకుని తప్పుకుని బయటికి రాగలిగినటువంటి ఎన్ని ఘోరాల నుంచి అయినా తప్పుకుని రాగలిగినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నేను మీ అందరికీ గుర్తు చేస్తా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మా మీద ఎన్ని అపవాదులు వేసాడండి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం మామూలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చివరికి ఎంతయ్యా అప్పు చేసింది అంటే కేవలం ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లే తేలింది పద్నాలుగు లక్షలు ఎక్కడ ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఎక్కడ చూడండి డబుల్ కన్నా ఎక్కువ చెప్పేశాడు అబద్దాలు చెప్పడంలో మొత్తం భారతదేశ రాజకీయాలు